రాష్ట్రంలో ఎక్కడ యూరియా కొరత లేదని వైసీపీ ప్రభుత్వం రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారంటూ అనడం హాస్యాస్పదంగా ఉందని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ చాగంటి మురళీకృష్ణ అన్నారు. ఏలూరులోని డీసీఎంఎస్ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 396 టన్నుల యూరియా స్టాక్ ఉందని తెలిపారు. అంతేకాకుండా యూరియాతో పాటు కాంప్లెక్స్ పొటాష్లు రైతులకు అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు. ఎప్పుడైనా రైతులకు ఇబ్బంది కలిగితే ట్రాన్స్పోర్ట్ వల్ల లేట్ అవ్వచ్చు కానీ యూరియా కొరత ఏమీ లేదని తెలిపారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న 21 బ్రాంచీల్లో యూరియా ఉందని, అయితే రానున్న నెల రోజుల్లో 40 బ్రాంచీలు ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తున్నామని చెప్పారు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో యూరియా ఎంత కావాలంటే అంత ఉందని, ఏలూరు జిల్లాలో మాత్రం 12.30 టన్నులు ఇస్తున్నారని, అది జేడీ ఆధ్వర్యంలో ఏదో సమక్షంలో అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ సిబ్బంది పాల్గొన్నారు.
మా డీసీఎంఎస్ ద్వారా మావి 21 బ్రాంచెస్ ఉన్నాయండి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో. 21 బ్రాంచెస్లోని నిన్న మొన్నట్లోని 396 టన్నుల యూరియా పెట్టాం మేము స్టాకు. మా బ్రాంచెస్లో ప్రతి బ్రాంచ్లోని యూరియాతో పాటుగా కాంప్లెక్స్ ఎరువులు కూడా ఉంటాయి, పొటాష్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. రైతులు యూరియాతో పాటు మిగతా ఎరువులు కూడా మా దాంట్లోనే తీసుకుంటారు. రైతుల కొరత వచ్చింది అంటే ఒక బస్తా కావాల్సి వచ్చిన వాళ్ళు 2 బస్తాలు పట్టుకెళ్ళి ఇంటికాడ పెట్టుకుందాం, నెక్స్ట్ కోటకు కూడా మన ఎరువులు దొరకవేమో అనే భావన జనాల్లో సృష్టిస్తున్నారు. ఇది సమంజసం కాదు. రైతులు ఏదో తీవ్ర ఇబ్బంది కలిగిపోతుంది రైతులు. కానీ ఈరోజు చూస్తే మా స్టాక్ వరకు వస్తే ఆల్రెడీ మా బ్రాంచెస్లో అంటే నరసాపురం బ్రాంచెస్లో 15 టన్నులు ఉంది, భీమవరంలో 33 టన్నులు ఉంది, గజ్జరంలో 5 టన్నులు ఉంది, జంగారెడ్డిగూడెంలో 15 టన్నులు స్టాక్ ఉంది, పెరవల్లో 30 టన్నులు స్టాక్ ఉంది, పెరుగుగూడెం 14 టన్నులు స్టాక్ ఉంది, వేల చింతలగూడెం 5 టన్నులు ఉందండి, నల్లజర్ల వచ్చేప్పటికి 8 టన్నులు ఉంది, పోతవరం వచ్చేప్పటికి 12 టన్నులు ఉంది, కండవెల్లి వచ్చేప్పటికి 15 టన్నులు ఉంది, అప్పనవీడు వచ్చేప్పటికి 2 టన్నులు ఉంది, దేవరపల్లి వచ్చేప్పటికి 25 టన్నులు మెటీరియల్ ఉంది ఈరోజు ఇప్పటికి. మరి జనాలకు కొరత అని ఎట్లా చెప్తారన్నది నాకు అర్థం కావట్లా. జనాలు ఇబ్బంది పడిపోతున్నారు, జనాలు ఇబ్బంది పడిపోతారు. రైతులు ఎటువంటి ఇబ్బంది లేదు. రైతులు ఏంటంటే స్టాక్ ఒకసారే రావడం వల్ల ఇవాళ నిన్న సాక్షిలో రాసుకొచ్చారు ఏమని, డిసిఎంఎస్ ఏలూరులో బారులు తీరిన జనం అని. అదేంటి యూరియా వస్తే జనం పట్టుకెళ్తా వచ్చారు, అది తప్పంటే ఎట్లా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నారు. ఇది హాస్యాస్పదంగా ఉంది. మనలో మనమాట జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ ప్యాలెస్లోంచి బయటకు ఎన్నిసార్లు వచ్చారు? మీరు గుండెల మీద చేసుకుని చెప్పండి. జనాలు చచ్చిపోతే కూడా మీరు మీ ప్యాలెస్లో కూర్చుని తిరుపతి సెట్టింగ్ కూడా మీ ప్యాలెస్లో పెట్టుకుని తిరుపతి గుడికి వెళ్ళినట్టు కూడా మీరు వీడియోలు పెట్టేవారు. మీరు జనాల కోసం మాట్లాడుతున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని విమర్శిస్తున్నారంటే చాలా నవ్వులాటగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గొప్ప అడ్మినిస్ట్రేటర్. ఆయన లాంటి అడ్మినిస్ట్రేటర్ ఇప్పటి వరకు మన రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరు నేనైతే చూడలే, మన స్టేట్లో కూడా అటువంటి వ్యక్తి లేడు. మన దేశంలోనే మంచి అడ్మినిస్ట్రేటర్ అయిన అటువంటి వ్యక్తిని మీరు ఎలా హాస్యాస్పదంగా విమర్శిస్తున్నారు? రైతులకి యూరియా అందివ్వట్లేదు దానికి మీకు ఏ వంక లేక ఏదో సామెత ఉంది వెనక్కిటికి, ఏడుస్తున్నావు ఎందుకురా అంటే ఎగదోపడానికి అని అలా కనిపిస్తుంది మీ మాటలు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కొంచెం జనాల మీద ఏదో ఇవాళకి ఏమీ లేవు పథకాలన్నీ వారు మొన్నటి వరకు ఏమీ లేక ఇవాళ ఏంట్రా అంటే జనాలు పడి యూరియా రైతులకు అందట్లేదని ఏడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. మీరు జనాలకి ఏదైనా చేయాలంటే ముందు రోడ్ల మీదకి రండి. ఇంట్లో కూర్చుని మీ ప్యాలెస్లో కూర్చుని మీరు మీ ప్రెస్ మీట్ ఇస్తే కాదు, మీరు డైరెక్ట్గా లైవ్ ప్రెస్లోకి రండి. మీకు మా వాళ్ళే సమాధానం చెప్తారు, మా వాళ్ళు కాకపోతే నేనే నాలాంటి వాడైనా మీకు సమాధానం చెప్తాడు. ఈ రోజుట్లో మీరు లైవ్ డిబేట్లోకి రండి, రారు, మీడియాకు దూరంగా ఉంటారు, ఏదో చెప్తాడు. కొబ్బరికాయ కొట్టడానికి కూడా బాసి పెట్లు వేసుకుని కొబ్బరికాయ కొట్టలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయిలో మీరు లేరు, మీరు దాక్కుంటున్నారండి. ఈరోజు చెప్పాలంటే మీరు అసెంబ్లీకి రాకుండా మీకు 11 స్థానాలు మీకు జనాలు ఇచ్చారు. ఇచ్చినప్పటికీ మీరు జనాల కోసం పోరాడాలా, మీరు అసెంబ్లీకి వచ్చి మీరు సమాధానం చెప్పాలి. అది మానేసి మీరు అసెంబ్లీని బాయ్కాట్ చేసి దాక్కుంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే రైతులకు ఎటువంటి ఇబ్బంది లేదు. రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు, రేపు ఎల్లుండిలో కూడా యూరియా ఇంకా అందుబాటులోకి వస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకి యూరియా ఇవ్వాలి, ఎరువులు ఇవ్వాలనే ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన కింద మేము పనిచేస్తూ మేము కూడా మా బాధ్యత నిర్వహిస్తున్నాం. మా 21 బ్రాంచెస్ని కూడా మేము ఇంకా 40 బ్రాంచెస్గా విస్తరించాలనుకుంటున్నాం. మీలాంటి వాళ్ళ వల్ల మేము కూడా దీన్ని కసిగా ఈ లోపలనే చేయాలి, 1 మంత్ లోపలనే 40 బ్రాంచెస్ ఓపెన్ చేయాలని చూస్తున్నాం. 40 బ్రాంచెస్లోనే కూడా మేము అందుబాటులో ఎరువులు తీసుకొస్తాక మా ప్రయత్నం మేము చేస్తాం అనుకుంటూ చెప్పుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, అదేవిధంగా లోకేష్ గారికి కానీ మేము ఎప్పుడో రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.